ఓం ఒక్క నిమిషం. ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. యోనిస్సమస్యపదాంబుజగ్మరుక్మ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. మాతాపితృతయస్తనయాయ భూతిః సర్వం యథేన నియమేన మదన్వయాన ఆద్యస్న కులపతి కులాభిరామం శ్రీమత్తదంగ్రికులం ప్రణమామి మూర్ధ్న. ప్రియా భగవద్బంధువులారా, ఈనాటి విష్ణు సహస్రనామం పదో శ్లోకం. సురేష శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయ సర్వదర్శనః. ఎనభై ఐదో నామం సురేష. సురేష అంటే దేవతలకి ఈశ్వరుడు. ఆత్మవానం చెప్పిన తర్వాత ఊర్ధ్వలోకస్తులైనటువంటి దేవతలు ఏ ప్రకారమైనా తెలుసుకోవడానికి వీలవుతుందో ఇక ముందు చెప్తాడు. సురేష అనే శబ్దం చేత దేవతలకు ఈశ్వరుడు అని చెప్పగానే ఈ దేవతలకు ఆయన ఉన్న సంబంధాన్ని చెప్పడానికి ఉపక్రమిస్తూ ఉండవచ్చు. పైన చెప్పిన ఆత్మవాన్ అంటే సర్వత్రా ఉన్నాడని. ఎనభై ఆరు నామం శరణం, దేవతలకు శరణ్యుడు. ఆయన వాళ్ళకు అవసరం అన్నమాట, వాళ్ళ క్షేమానికైనా అవసరం. ఆయన శరణ వేయటం చేత వాళ్ళు సుఖాన్ని పొందుతున్నారు. ఎనభై ఏడు నామం శర్మ. శర్మ అంటే ఆనందమయుడు అని, సుఖవంతుడైన సుఖాన్ని పొందినవాడు అని అర్థం. శరణం చేత అది శర్మితమైంది కాబట్టి నారాయణుడు శరణ్యం చేసుకున్న వాళ్ళు సుఖాన్ని పొందుతారు. దాంట్లో నుంచి వచ్చినటువంటిది విశ్వరేత. ఎనభై ఎనిమిదో నామం విశ్వరేత. దేవతలు అమర్చులు, అమరులు. వాళ్ళు భగవంతుడి యొక్క ఒక్కొక్క లక్షణాన్ని గ్రహించేటువంటి ఆనందంతో మృత్యువును జయించారంటే ఆ లక్షణాలు సంపాదించడం చేత వాళ్ళకి ఫలం వచ్చింది. భగవంతుడే విశ్వానికి కారణం అని వాళ్ళు పూర్తిగా గ్రహించారు. అందుకే వాళ్ళు అమరులయ్యారు. ఈ అనంతం విశ్వం పుట్టడానికి కావాల్సిన రేతో భాగం ఏదైతే ఉన్నదో బీజం, ఆ బీజం ఆయన గ్రహించడం చేత వాళ్ళు అమరులైనారు. ఆ విషయాన్ని తెలుసుకోలేక మరొక మత్స్యమైన పదార్థం నేను ఉత్పత్తిననే భావం చేత మత్స్యులవుతున్నామని ఉన్నాం మనం. ఎలా పుట్టావు అంటే తల్లిదండ్రుల పేరు చెప్పటం, మీ తల్లిదండ్రులు ఎవరంటే వాళ్ళ పేరు చెప్పటం, ఇంకా మొట్టమొదట ఎలా పుట్టావంటే మా ఊళ్ళ పేర్లు చెప్పలే చెప్పటం, లేకపోతే ప్రజాపతుల పేర్లు చెప్పటం, లేకపోతే చతుర్ముఖ బ్రహ్మ పేరు చెప్పటం. ఇదంతా కూడా కేవలం కొన్ని లక్షణములు కలిగి ఒక భౌతిక స్థితి కలిగిన వస్తువుకు మనం ఒరిజిన్ ట్రేస్ చేసి తెలుసుకుంటే మనం మధ్యలో అవుతున్నాం. నిత్యం శాశ్వతమైనటువంటి వస్తువు ఏదో దాని గురించి గుర్తించి అందులోనే పుట్టాం. భగవంతుడే మన కర్త, మనకు పుట్టుటకు ఆయనే కారణం, ఆయనే వస్తువు అని ఆయన తెలుసుకున్న తర్వాత అలా తెలుసుకోవటం చేత మనకు అదే గుర్తుంటుంది. ఇక మధ్యలో ఉండేటువంటి తన పరిపాలకులు పరిపాలకులు కానీ, తాతలు కానీ, తండ్రులు కానీ, పితృదేవతలు కానీ ఎవరు కూడా జ్ఞాపకం రానటువంటి స్థితి. దీన్ని గుర్తించకపోవడం తనకు ఆయనకు మధ్య మధ్యన మరో వస్తువును గుర్తించకపోవటమే. అందువల్లనే అమరత్వం వస్తుంది.
ఎనభై తొమ్మిది ప్రజాభవ. ఆయన అమరులు ఇంకా ఎలా తెలుసుకుంటున్నారనే విషయం ప్రజాభవ, ఆయన ప్రజోత్పత్తి కారణమైన వాడని తెలుసుకుంటున్నారు. తొంభై ఆహహ అంటే పగలు. దేవలోకంలో భగవంతుని గురించి తెలుసుకున్నది నిత్యమైన వెలుగు కలిగి ఉంది అనగానే దేవతల కింద ఉండేటటువంటి అధోలోకంలో ఉండేటువంటి కాలప్రమాణం తెలుస్తుంది. దేవలోకం పుట్టినప్పుడు వెలుగు మాత్రం ఉంది. ప్రజాభవ కర్మవశాత్తు దాంట్లో నుంచి ప్రజలు పుట్టారు. ప్రజా ఆవిర్భావంతో అధోలోకం యొక్క ఉత్పత్తి చెప్పాను. తొంభై ఒకటో సంవత్సర, ఆయన కాలాత్మకుడై ఉన్నాడు అంటే అతడే ఆయు ప్రమాణం మొదలైన వాటికి కారకుడు. దేవతల అహోరాత్రుల యొక్క సంవత్సరములనే మాట లేదు, ఎందుకంటే వాళ్ళు నిత్యులై ఉన్నారు. కాలప్రమాణం పరిమితమై ఉండే వారికి సంవత్సరం, మాసం, దినము, తిథి, నక్షత్రం మొదలైన వాటిని లెక్క పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం గడియ గడియకు ఆయుర్దాయాన్ని లెక్క పెట్టుకుంటాం. అపరిచ్ఛిన్నమైనటువంటి కాలం విభాగం చేయటం ఏం లేనటువంటి కాలం సంఘటనల చేత విభాగం నిత్య జీవితంలో చేయబడుతుంది. కొన్ని కొన్ని పనులు జరగటం చేత అలా కాల విభాగం చేయబడుతుంది. ఒక మనిషి పుట్టాడు, తొంభై సంవత్సరాలు జీవించాడు అంటే ఆ తొంభై సంవత్సరాల కాల పరిమాణం అతడికి పుట్టుగా చావు అనేటువంటి ఈ రెండు సంఘటనల చేత పరిణామం కొలబడుతుంది. లేకపోతే అది మేయం కాదు, అంటే ఒక లెక్క ప్రకారం కొలవడానికి వీలైంది కాదని అమేయం. తొంభై రెండవ వ్యాళ. వ్యాళ అంటే కాలహ సర్పం అన్నమాట. కాలసర్పం అన్నాడు, కాలసర్పం అన్నమాట. వేలంలోలే గ్రహింపశక్యం కానివాడు, చుట్టలు చుట్టుకొని పునరావృతం కలిగి ఉండుట. సర్పం ఒకే చోట ఉన్న వస్తువు దాని ముందుకు వెళ్ళి దాని నోట్లో దానికి నోట్లో గ్రహిస్తుంది. అది దాని యొక్క లక్షణం. వస్తువులను జీవులను కాలం కాలం సమీపిస్తూ కాలం కాలం సమీపిస్తూ గ్రహిస్తుంది. మృత్యువు అంటాం దీన్నే. ఇది ఎలా వర్ణించబడుతుందంటే రాహు మహాసర్పంగా వర్ణించబడ్డాడు. చంద్రుడు ఒక చోట ఉన్నాడు. రాహు ముందుకు వెళ్ళి చంద్రుని మింగి ముందుకు వెళ్ళిపోతాడు. దాన్ని గ్రహించి మళ్ళీ లోపల నుంచి బయటకు ఎక్కడం లేదు. సర్పం చంద్రుని యొక్క చంద్రుని పట్టుకుని నోట్లో ఉంచుకొని ముందుకు వెళ్ళిపోతుంటే చంద్రుడు ఆ సర్పం నుంచి బయటకు వస్తాడు. ఈ రాహు చంద్రగ్రహణం వీరుస్తుంది. అంటే చంద్రగ్రహం కానీ సూర్యగ్రహం ఏ డైరెక్షన్లో వెళ్తున్నదో ఆ డైరెక్షన్లో చేంజ్ రావటం లేదు. కాసేపు గ్రహించబడుతుంది, విడిపించబడుతుంది, విసర్జించబడుతుంది. ఇలా ఇది ఎలా సాధ్యమని అంటున్నారు. ఈ విషయాన్ని ఋగ్వేదంలో కవితా ధోరణిలో ఇలాగే వర్ణించారు. అందుకని వ్యాళం కాలసర్పం, కాలాన్ని సర్పంగా వర్ణించారు. దీని గురించి జార్జ్ జ్ఞానో ఒకటి రెండు మూడు ఇన్ఫినిటీలో the flux of time అనే ఒక చోట ఒక పేరాలో రాశారు. అంటే మనుషుడు ఎక్కడికి వెళ్ళడు, మనిషి అక్కడనే ఉంటాడు. అక్కడ ఉండేటువంటి మనిషి స్టాటిక్గా ఉంటాడు, అతన్ని టైం టచ్ చేస్తుంది. అది ఒక ఫ్లక్స్ పాసింగ్ ఆఫ్ టైం. మనిషి ఈ లోకంలో పుట్టినప్పటి నుంచి వాడి మీదుగా టైం ప్రవహిస్తుందట. ఎలాగంటే చెట్టు మధ్యలో ఉంటే దాని ఉంటే నది దాని చుట్టూ ప్రవహించినట్లు కొంతకాలం అయ్యేటప్పటికి మనిషి కూడా చెట్టులాగానే పండిపోయి పూర్తిగా పడిపోతాడు. చెట్టు ప్రవాహంలో పడిపోయినట్టు కాలం యొక్క గ్రాహకత లక్షణం ఇది. మనుషుడు ఎక్కడి వాడు అక్కడ ఉంటాడు, కానీ అతడు భూమి మీద ఉన్నాడు. మనం నిత్యము పెరుగుతున్నాం, మనకేమైనా తెలుస్తుందా? ఏ రోజు పెరిగామంటే ఏ గడియలో పెరగకున్నాం, ఏ గడి అయినా మనం పెరుగుతున్నట్లుగా తెలుస్తుంది మనకు. అంటే కాలం అనేటువంటి ఫ్లక్స్ ఆఫ్ టైం, కాలగమనం మన మీద నుంచి పోతుంది. అందుకనే దానికి సర్పం అని పేరు. కాలసర్పం చేత మింగబడినవాడు కాలసర్పదష్టుడు, కాలగ్రసితుడు అంటే వెళ్ళిపోయిన వాడని అర్థం. దీనికి ఎవరు కూడా దీన్ని ఎవరు కూడా తప్పించుకోలేరు. సర్పైక జీవనం అనేటటువంటి ఒక సర్పసూక్తంలో సుబ్రహ్మణ్యేశ్వర దేవతను స్తోత్రం చేసిన చోట కాలరహస్యం కూడా కొద్దిగా సూచించడం జరిగింది. ఏక ఏ కేసో పృథ్వీ మనో సుబ్రహ్మణ్యేశ్వరుని గురించి చెప్తుంది. అది కాలం యొక్క లక్షణం. అది వ్యాళశబ్దం చేత కాలసర్పాలు గుర్తించి గురించే చెప్పబడింది. ప్రత్యయ తొంభై మూడో నామం. ఒక పదాన్ని చివర చేర్చబడినటువంటి ఒక అక్షరం కానీ రెండు అక్షరములు కానీ విభక్తి ప్రత్యయములని అంటూ ఉంటారు వ్యాకరణ శాస్త్రంలో. అంటే ప్రతిదీ కూడా ప్రతిదానికి కూడా అనుబంధం ఉండటం అనేది అర్థం ఇక్కడ ఉంది. దేనికి ప్రత్యయం అంటే ఏ వస్తువైనా గమనశీలం కావాలంటే దాన్ని ప్రత్యేకంగా ఈశ్వరుడు యొక్క శక్తిగా ఉండాలి. ఇక్కడ అర్థం అది క్రియాపదం దాని ఒక వస్తువు గమనం ఏర్పడుతుంది. వస్తువుకు స్వతసిద్ధంగా గమనశీలం లేదు, శక్తి ఏదో ఒకదాన్ని అటాచ్ చేయాలి, దాన్నే గమనశీలం అంటాం. రైల్వే ఇంజిన్ ఒక ప్రత్యయం, కంపార్ట్మెంట్స్ దాన్ని అనుసరించేవి. మూల వస్తువు అక్కడ రైలు ఇంజిన్, అది వెళ్ళటం కోసం కపా కంపార్ట్మెంట్స్ వెళ్ళటం లేదు, ప్రజలు వెళ్ళటానికి కంపార్ట్మెంట్స్ తయారు చేశారు, వాటి కోసమనే ట్రైన్ పుట్టింది. ఇంజిన్కు పని వీటిని లాగటమే, కానీ దానికి రెండో పని లేదు. ప్రత్యయం అంటే ఒకానొక వస్తువు యొక్క మూమెంట్స్ మోషన్కు అటాచ్ చేయబడినట్టు మరొక విశేషం. ఉదాహరణ రాకెట్ ఉంది, శాటిలైట్ లాంచ్ చేయడానికి ఒక రాకెట్ పెడతారు, అది ప్రత్యయం. చోదన శక్తులన్నీ అక్కడ ఉంటాయి, లేకపోతే అది గమనశీలం కాదు. డైనమిజం ఉండే దానికి దానికి డైనమిజం ఇచ్చేటువంటి ఒకనొక శక్తి దాన్ని ప్రత్యేకంగా అనుబంధంగా పక్క పక్కనే ఉండటం, దీన్ని త్రిప్పడం కోసం అది ఉంటుంది, అటుది ప్రత్యయం. అందుకని కాలానికైనా ప్రజల యొక్క ఉత్పత్తికైనా దేవతలకైనా అన్నింటిలో తాను ప్రత్యయ స్వరూపంగా ఉన్నాడు. ఈ సమస్త జీవకోట్లోను గ్రహములలోను నక్షత్రములోను ప్రత్యయ రూపంలో ఉన్నాడు అతను. శంకర భాష్యంలో కూడా ప్రత్యయాన్ని గురించి ఒక చోట చెప్పారు. వ్యాకరణ భాష్యంలో ఒకటి ఉన్నది, ఒక వస్తువు ఉన్నదంటే దానికి ప్రత్యయంలోకి పోతే దాన్ని జడ పదార్థం అంటాం. అలాగే క్రియ కూడా జడమే. క్రియ అనేటువంటి పదం కార్యము ఎప్పుడైతే ప్రవేశిస్తుందో కార్యంగా ప్రతిభాసిస్తుందో అంటే ప్రత్యయ యొక్క మహత్ చేతనే ఈ భక్తులన్నీ కూడా కర్మకు నామవాచకాల సంబంధం కలిగి ఉన్నాయి, అవన్నీ ప్రత్యయములే.
రామ అంటే రాముడు. ఇది ప్రథమ ఏకవాచం వచనంతో కూడింది. వ్యక్తి ఉనికిని సూచిస్తుంది. సుబంత శబ్దం ఇది. వసుధాతువునకు తి ప్రత్యయం చేరితే వసతి నివసిస్తున్నాడని అర్థం. ప్రతి వస్తువు క్రియాశీలకమైనటువంటిది, పరిమాణశీలమైనటువంటి ఆ వస్తువు యొక్క అర్థవంతం కావాలంటే, మనకు అర్థమయ్యేది తెలియాలంటే ప్రత్యయం ఉండాలి. అది ఒక గమనం చేతనే తెలుస్తుంది. తదుపరిణామం తొంభై నాలుగు. సర్వదర్శన, ఆయన సర్వదర్శనుడు, అన్ని దర్శన సాధనములను ఎత్తరములుగా కలవాడు, సర్వాత్ముడు, సర్వదర్శనం అని చెప్తున్నాడు. ఇది వరలో అన్నింటిలోనూ వ్యాపించి ఉన్నాడు. ఇంతకుముందు ఆత్మవానని చెప్పాడు. అలా చెప్పబడటంలో చెప్పబట్టి ఇక్కడేమో స్పర్శ సర్వదర్శనం, సర్వలోకములో ప్రతి చోట ఆయన ద్రష్టగా సాక్షిగా ఉన్నాడు అని చెప్పి సాక్షాత్ రుజువు చేస్తున్నమాట. ఇవి ఇది ఇవి దేవతలు గ్రహించిన విషయంలో. మంగళం భగవాన్ విష్ణు మంగళం సోదన మంగళం గుణసుందరి శ్రీకాంతాయ కళ్యాణధేన దేవతనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యే సకృపాయాస్తు మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసం మంగళానాం నివాసాయ యాదాద్రీసాయ మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జై శ్రీరామ్.